Hello guys, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎండతో పని లేకుండా అలాగే సీజన్తో పని లేకుండా ఏదైనా టమాటాలు చీప్గా ఉన్నాయనుకున్నప్పుడు మేము ఎండలో ఎండబెట్టి ఈ రుబ్బి ఈ ప్రాసెస్ అంతా చేయలేము అని అనుకున్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలి, అలాగే ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అని అనుకునే వాళ్ళకి ఈరోజు tomato pachadi అప్పటికప్పుడు చేసుకుని టమాటా నిలవ పచ్చడిని చూపించబోతున్నాను. ఇది మనకి ఎండబెట్టి చేసుకున్న పచ్చడి టేస్ట్కి ఏమాత్రం తీసిపోదండి. అలాగే 5 to 6 months నిలవ ఉంటుంది. ఈ పచ్చడి రెసిపీని స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఈ పచ్చడి కోసం 2 కేజీలు టమాటాలు తీసుకున్నాను. ఇవి బాగా పండు టమాటాలు తీసుకోవాలండి పచ్చడికైతే. చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా పండు ఉండాలి, పచ్చి ఉండకూడదు. పండుగా ఉండాలి, అలాగే కాయ గట్టిగా ఉండాలి. మెత్తగా ఉన్న పళ్ళను అస్సలు తీసుకోవద్దు. ఈ తీసుకున్న 2 కేజీ పళ్ళను నేను కడిగి బాగా నీట్గా నిమ్మ లేకుండా తుడుచుకొని ఆరబెట్టేసుకున్నాను. అస్సలు తడి ఉండకూడదండి, తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆరిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మరీ చిన్న ముక్కలు ఏం అవసరం లేదు, కొంచెం పెద్దవైనా మగ్గిపోతాయి, ఏం ప్రాబ్లం కాదు. ఇలా మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఏదైనా మందంగా ఉండే ఒక బాండీలోకి కానీ ఏదైనా ఒక గిన్నెలోకి 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అసలు ఆయిల్ వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం కాదు. నేను అడుగు అంటుకోకుండా ఉంటుందని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా హీట్ అయిన తర్వాత ఆయిల్ మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఈ బాండీలోకి వేసేసుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకి 5 నుంచి 6 నెలలు ఈజీగా నిలవ ఉంటుంది. అలాగే మనం ఎప్పటికంటే అప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి. కొంచెం అర కేజీతో అయినా చేసేసుకోవచ్చు. చూసారా, ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ దీనికోసం 200 గ్రాముల చింతపండుని తీసుకున్నాను. పిక్కలు, ఈనెలు అలాగే గింజలు లేకుండా నీట్గా వలుచుకొని 200 గ్రాముల వరకు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీన్ని మనం ఈ పాటికి కొంచెం టమాటాలు ఉడకపట్టుంటాయి కదా, ఇప్పుడు ఆ టమాటాలు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. మూత పెట్టామంటే ఆవిరి వాటర్ అంతా దాంట్లో పడిపోతుంది. ఆ వాటర్ వల్ల పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది, పాడైపోతుంది. కాబట్టి మూత పెట్టుకోకుండా మీడియం నుంచి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాగా మెత్తపడి వాటర్ కనపడుతున్నాయి కదా, ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, మెత్తబడిపోయాయి, కానీ ఇంకొంచెం వాటర్ ఉంది కదా. ఇప్పుడు ఈ వాటర్ కూడా బాగా ఎగిరిపోయేంత వరకు మనం మిక్స్ చేసుకొని ఇంకాసేపు ఉంచుకుందాము. బాగా ఈ వాటర్ కూడా అంతా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఈ ప్రాసెస్లో లాస్ట్కి వచ్చినప్పటికీ, ఎందుకంటే అడుగు మాడిపోతుంది. అప్పుడప్పుడు కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా, మాడిపోయిందంటే టేస్ట్ మారిపోతుంది, అలాగే పచ్చడి పాడైపోతుంది. చూసారా, ఇలా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. నేను చెప్పాను కదా అందరికీ గుర్తుండేలాగా బండ గుర్తులతో అని.
ఇక్కడ నేను 2 కేజీల టమాటాలకి 3 టేబుల్ స్పూన్ల మెంతులను వేసుకుంటున్నాను. మీడియం సైజు ఉంటాయి కదండి టేబుల్ స్పూన్లు, మామూలు అందరి ఇళ్ళలో ఉండే టేబుల్ స్పూన్లు, ఆ టేబుల్ స్పూన్తో 3 స్పూన్ల మెంతులు వేసుకొని దోరగా కలర్ మారేంత వరకు ముందు వేపుకోవాలన్నమాట మెంతుల్ని. కొంచెం వేగిన తర్వాత దోరగా అప్పుడు ఆవాలు, నేను ఇక్కడ 6 స్పూన్ల వరకు ఆవాలు తీసుకున్నాను. ఏ క్వాంటిటీకైనా చేయండి, 1కి 2 ఆవాలన్నమాట. ఒకటి మెంతులు వేస్తే 2 ఆవాలు వేసుకోవాలి, అలా క్వాంటిటీ. వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కొట్టేసుకోండి. పౌడర్ కొట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం దీంట్లోకి వాడే ఏ గిన్నెలు కానీ గంటెలు కానీ స్పూన్లు కానీ ఏవైనా సరే అన్నీ నెమ్ము లేకుండా తడి లేకుండా చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను కారం ఉప్పు అన్నీ మనం ఇంట్లో ఉంటుంది కదా పావు గ్లాసు, పావు అంటే 250 గ్రామ్స్ అండి. నాకు ఇంట్లో ఈ గ్లాస్తో 250 గ్రామ్స్ కొలత అనమాట మా ఇంట్లో. మీ ఇంట్లో మీకు తెలుస్తుంది కదా ఏది పావు అనేది. అలా ఆ గ్లాస్తో ఒక గ్లాసు నిండా కారం వేసుకోండి. ఇది నేను ఇంట్లో ఆడించుకున్న కారం అండి. ఎండబెట్టి ఎండకి తొడాలన్నీ తీసి ఆడించుకున్న కారం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకే నేను ఒక గ్లాసే వేస్తున్నాను. మీరు కనుక కొన్న కారం వేసుకునే పని అయితే 1.5 వరకు యాడ్ చేసుకోండి. అలాగే అదే గ్లాసుతో ఒక గ్లాసు సాల్ట్ వేసుకున్నాను. వేసుకుని ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. పైకి కిందకి కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదా ఆవుపిండి మెంతిపిండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఈ మెంతిపిండి ఆవపిండి అలాగే టేస్ట్ చాలా బాగుంటుందండి దీంట్లోకి. ఈ పౌడర్ వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుంటూ కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా వేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, అదే జార్లో వేసేస్తున్నాను నేను. అంతా వేసేయకుండా కొంచెం జార్కి వెలితి అంటే కొంచెం ఖాళీ ఉండేలాగా కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. మాకు మెత్తగా ఇష్టం లేదు, కొంచెం బరకగా ఉంటేనే ఇష్టపడతామని అనుకున్న వాళ్ళు కొంచెం బరకగా వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని మీకు ఇంకా కొంచెం మిగిలిన వాయి ఉంది కదా, దాన్ని కూడా నేను మిక్సీ వేసేసుకుంటున్నాను. ఇట్లా మిక్సీ వేసేసుకున్న తర్వాత కారం అలాగే సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఉప్పు కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఇంకేదైనా ఎక్కువ తక్కువ అయిందని మీకు అనిపించినప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం సాల్ట్ కానీ కారం కానీ మీకు ఏది తగ్గిందని అనిపిస్తుందో అది కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న ఈ 2 కేజీల టమాటాలకి నేను ఇక్కడ చూపించాను కదా పావు గ్లాస్ అని, ఆ పావు గ్లాస్తో 1.5 గ్లాస్ వేస్తున్నాను. ఒక గ్లాస్ నిండా వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ని బాండీలోకి వేసుకొని వేడి చేసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, కొంచెం వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిరపకాయలు, ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెమ్మలు జస్ట్ అలా క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ బాగా దిగుతుంది, బాగుంటుంది. వేసి కొంచెం తగ్గిన తర్వాత, వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. అసలు కొంచెం కూడా వేడి ఉండకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ ఆయిల్ని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది, కానీ మిక్స్ చేసుకునే కొద్దీ ఆయిల్ని పచ్చడి అంతా పీల్చుకొని బాగా అబ్జర్వ్ చేసుకుని బాగా మిక్స్ అయిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పీల్చేసుకొని పచ్చడి ఎంత బాగుందో, ఆ కలర్ కానీ టెక్స్చర్ కానీ ఎంత బాగా కుదిరిందో చూసారు కదా. ఎంత ఈజీగా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుంది. మీరు కనుక 1 కేజీకి కనుక చేసుకున్నట్లయితే నేను చూపించిన ఈ క్వాంటిటీస్లో హాఫ్ క్వాంటిటీస్కి అనే ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది బయట 3-4 నెలలు ఫ్రెష్గా ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే 5 నుంచి 6 నెలలు ఫ్రెష్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.